ఆగస్టు పంతొమ్మిది నాటికి బీహార్లో ఓటర్ల జాబితా నుంచి తొలగించిన అరవై ఐదు లక్షల మంది ఓటర్ల సమాచారం బహిర్గతం చేయాలని సుప్రీంకోర్టు ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. ఆగస్టు ఇరవై రెండులోగా సంబంధిత నివేదికను తమకు సమర్పించాలని స్పష్టం చేసింది. బీహార్లో ఎస్ఐఆర్ను వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్లను సుప్రీం ఇవాళ విచారించింది. విచారణ సందర్భంగా ఈసీ కోర్టు దృష్టికి కీలక అంశాలు తీసుకొచ్చింది. ఎస్ఐఆర్ వంటి నిర్ణయాలు తీసుకునేందుకు తమకు అధికారం ఉందని సుప్రీంకు విన్నవించింది. రాజకీయ శత్రుత్వ వాతావరణంలో పనిచేస్తున్నామని, తమ నిర్ణయాలన్నింటినీ వివాదాస్పదం చేస్తున్నారని తెలిపింది. ఈ సందర్భంగా మరణించిన, వలస వెళ్లిన, ఇతర నియోజకవర్గాలకు వెళ్లిన వ్యక్తుల పేర్లను ఎందుకు వెల్లడించట్లేదని సుప్రీం ఈసీని ప్రశ్నించింది. వారి పేర్ల జాబితాను ఇప్పటికే రాజకీయ పార్టీల కార్యకర్తలకు అందజేశామని ఈసీ బదులిచ్చింది. వాటిని డిస్ప్లే బోర్డులో లేదా వెబ్సైట్లో ఉంచితే బాధితులు త్వరగా గుర్తిస్తారని సుప్రీం సూచించింది. పౌరుల హక్కులు పార్టీల కార్యకర్తలపై ఆధారపడొద్దని, వెంటనే తొలగించిన పేర్లను వెబ్సైట్లలో పెట్టాలని సుప్రీం నిర్దేశించగా అందుకు ఈసీ అంగీకరించింది. రెండు వేల మూడులో ఎస్ఐఆర్ కోసం ఏ పత్రాలని పరిగణలోకి తీసుకున్నారో తెలపాలని ఈసీని సుప్రీం ఆదేశించింది.